నమస్కారం, JP News స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి రాజకీయం రాష్ట్రంలోనే ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఎక్కడా లేని విధంగా వెంకటగిరిలో నువ్వా నేనా అన్నట్లుగా ఉన్న రాజకీయాల్లో ప్రజలు 2019 ఎన్నికల్లో ఎవరికి ఓటు వేసి గెలిపించుకోవాలో అర్థం కానట్లుగా వ్యవహరిస్తున్నారు. నేదురుమల్లి రామకుమార్ రెడ్డి ఎవరి వైపు మొగ్గు చూపుతారో తెలియదు. వెంకటగిరి రాజా ఇన్ని సంవత్సరాలు రాజకీయాలకు దూరంగా ఉండి ఇప్పుడు ఎటువైపు వెళ్లాలో తెలియని పరిస్థితి. వీళ్ళ రాకతో ఓట్లు చీలితే టీడీపీలో కురుగుండ్ల రామకృష్ణ, వైఎస్ఆర్సీపీలో బొమ్మిరెడ్డి పరిస్థితి ఏమిటి?
వెంకటగిరి ప్రపంచ దేశవ్యాప్తంగా గ్రామదేవత శ్రీ పోలేరమ్మ మరియు జరీ చీరలకు గుర్తింపు ఉంది. వెంకటగిరి రాజా కుటుంబీకుల రాజ్యపాలనలో ప్రజలకు చేసిన సేవలు ఎనలేనివి. బొబ్బిలి రాజులు అయిన ఈ వెలుగోటి వంశ వెంకటగిరి రాజకీర్తిని గణించిన వారే. వెంకటగిరి అంటేనే కోట, అది వెంకటగిరికే ఒక కళ. ఇక్కడ ప్రజలకు కోటే ధైర్యంగా నిలుస్తుంది. రాజులు అంటేనే ఇక్కడ ప్రజలకు ఆరాధ్య దైవంగా ఉన్నారు. ఇకపోతే పాలిటిక్స్ కు ఒక చరిత్ర ఉంది. ఎవరు ఎప్పుడు గెలుస్తారో, ఎవరు ఎప్పుడు ఓటమి పాలవుతారో ప్రజలే నిర్ణయించాలి. మొత్తానికి వెంకటగిరి బరిలోకి నువ్వా నేనా అన్నట్లుగా అతిరథ మహారథులు వచ్చారు, వెళ్లిపోయారు. అల్లం కృష్ణయ్య నుండి నేదురుమల్లి రాజలక్ష్మి వరకు మొదలగు వారు వచ్చి వెళ్లిన వారే. ప్రస్తుత ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ రెండోసారి శాసనసభ్యులుగా ఎన్నిక అయ్యి అప్పట్లో నేదురుమల్లి లాగా ఇప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులతో పాటు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందించడమే కాకుండా వెంకటగిరి ఒక కొత్త పట్టణంగా సెంటర్ లైటింగ్ తో ఏర్పాటు చేస్తున్నారు. అయితే టీడీపీ పార్టీ నాయకుల అంతర్గత విభేదాలతో ఎడమొఖం పెడమొఖం పెట్టి మూడు వర్గాలుగా ఉన్నాయి. అందుకే వెలుగోటి రాజా వంశీయులైన రాజా సర్వజ్ఞ కుమార యాచేంద్రకే టీడీపీలో టికెట్ ఖాయమని వార్తలు వినిపిస్తున్నాయి. వైఎస్ఆర్సీపీ పార్టీలో మరీ కొత్తగా సినీ నటుడు మోహన్ బాబుకు టికెట్ ఇచ్చి వెంకటగిరి బరిలో దిప్పుతారు అనే వార్తలు వినపడుతున్నాయి. అదేవిధంగా ఆనంద్ కుటుంబం వెంకటగిరి నుండే వార్తలు వినిపిస్తున్నాయి. వైఎస్ఆర్సీపీ తరపున గతంలో వెంకటగిరి నుండి పోటీ చేసి ఓడిపోయిన కొమ్మి లక్ష్మయ్య నాయుడికి పార్టీలో సరి అయిన గౌరవం దక్కలేదు అని చెప్పవచ్చు. ఇప్పుడు అదే పార్టీ నుండి అదే వెంకటగిరిలో జెడ్పీ చైర్మన్ బొమ్మిరెడ్డి రాఘవేందర్ రెడ్డి ప్రచారాలు చేస్తున్నారు. అదేవిధంగా కలిమిని రాంప్రసాద్ రెడ్డి పార్టీ ప్రచారాలు పెంచుతున్నాడు. బొమ్మిరెడ్డి నాయకత్వంలో అంతర్గత విభేదాలు ఉండడంతో పార్టీలో ప్రజలు నాలుగు వర్గాలుగా చీలే అవకాశం ఉందని ప్రజల ఆలోచన. వీరే కాకుండా వెంకటగిరి ప్రజలకు సేవ చేయడానికి టీడీపీలో సీటు ఇవ్వకపోతే వైఎస్ఆర్సీపీ నుండి ఆయన పోటీ చేసి గెలిచి ప్రజలకు సేవ చేస్తాను అంటున్నారు రాజా సర్వజ్ఞ కుమార యాచేంద్ర. మరి సుదీర్ఘ రాజకీయ అనుభవం గల నేదురుమల్లి జనార్దన్ రెడ్డి వారసుడు నిన్నటి వరకు బీజేపీలో ఉంటూ ఇప్పుడు ఏ పార్టీలో వెళ్లాలో తెలియక 2019 ఎన్నికలతో నేనే వెంకటగిరి ఎమ్మెల్యే అంటూ కుండలు బద్దలు కొడుతున్నారు. అయితే ఎక్కడా లేని రాజకీయాలు ఈ వెంకటగిరిలో తలమానికీయంగా ఉంది. ఎవరు వస్తారో ఎవరు పోతారో ప్రజలే నిర్ణయిస్తారు. వేచి చూద్దాం.
ఇది JPNEWS సర్వేలో తేలిన వెంకటగిరి రాజకీయం. 2019 ఎన్నికలకు నువ్వా నేనా అంటూ బరిలో ఉన్న రాజకీయ నాయకులు మరింత సమాచారంతో మీ ముందు ఉంటాం. చూస్తూనే ఉండండి JPNEWS. నమస్కారం.